ఏదైతే Akhila Bharatha Mala Sanghala JAC chairman గారు శ్రీ డాక్టర్ మాన్యశ్రీ ఉప్పులేటి దేవిప్రసాద్ గారు అన్నయ్య గారి పిలుపు మేరకు ఈరోజు మరి తమ్ముడు మరి పల్లెం సురేంద్ర ఆధ్వర్యంలో మరి ఈరోజు నిడదవోలు పట్టణంలో మరి ఈరోజు ఏదైతే మాలలు నిర్వహిస్తున్నటువంటి హలో మాల చలో గుంటూరు అనే కార్యక్రమాన్ని ఈరోజు నిడదవోలు మరి ఈ టౌన్లో మరి ఈరోజు అందరికీ పిలుపునివ్వటం జరుగుతుంది. కాబట్టి లక్షలాది మాలలతో మరి ఆ యొక్క మీటింగ్ని సక్సెస్ చేసి మాలల సత్తా ఏంటో అన్న దాన్ని ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పి మాలలందరికీ పిలుపివ్వటం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మాల కుటుంబం, మాలల హక్కుని ఏ విధంగా అయితే మరి ఇదే ఎస్సీల్లో ఉన్న మాదిగా మందాకృష్ణ అనే వ్యక్తి మాలల మీద విషం కక్కుతున్న విషయాన్ని మాలలందరూ కూడా గమనించాలి. కాబట్టి ఈ యొక్క మీటింగ్ని ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాలల్ని చిన్న చూసే విధంగా మరి వారికి ఈరోజు డిఎస్సి ఏదైతే ఉద్యోగాలు నిరుద్యోగాలతో డిఎస్సిలను కూడా విడుదల చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక కులానికే మరి ఎన్నుముకగా నిలబడే మరి వ్యక్తిగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మాలలందరూ కూడా దీన్ని గమనించండి. మాలల సత్తా ఏంటో మరి మీరందరూ ఈ మీటింగ్ ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే మాలలో ఉద్యమాల్లో మరి ముందుండి నడిపించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మాలలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క కార్యక్రమానికి నిడదవోలు నుండి అనేక మంది వేల మందితో మరి హలో మాల చెలో గుంటూరుకి మీరందరూ డిసెంబర్ 15వ తారీఖున రావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై మాల.
జై భీమ్.